భార్యాభర్తలన్నమాట.
మీరు అలా డైరెక్ట్గా అడిగారనుకోండి, నేను నో అని చెప్పాల్సి వస్తాయి.
ఒక రకంగా అలాగే అనుకుని అన్ని టెస్టులు చేసేయండి.
అయితే టెస్టులు ముందుగా ఎవరికి చేయాలి?
అరగంట అయిందిలే, టెస్ట్లు అయిపోయినాయి. రిపోర్టు రేపు సాయంకాలం ఆరు గంటలకు ఇస్తాడంట. పద.
ఏంటి బర్త్డే కేక్? ఈ రోజు నా బర్త్డే అని మీకు ముందే తెలుసా?
ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్యవయ్యావే.
అక్షింతలు తీసుకుని ఆశీర్వదించండి. అయ్యో అదేంటండి, తల మీద వేసే అక్షింతలు నోట్లో వేసుకుంటున్నారు?
నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు. పండగ మరి ఎందుకు చెప్పు డిస్కషన్. అది అక్కడ పెట్టే పెట్టే. Happy birthday to you, happy birthday to you. Sorry Lallu, sorry darling, sorry రా. అయ్యయ్యో, అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి, ముందే పాడేశాను. అన్నీ తప్పులే. చీ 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 దా జాగ్రత్తగా రా నాన్న, కత్తి తీసుకో. Ready, one two three. చీ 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 చీ, మళ్ళీ తప్పు చేశాను. పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. నోరు తెరవమ్మా, నోట్లో పెడతాను, తెరవే. సారీ రా, సారీ. అవును, నీ పుట్టినరోజని మీ నాన్నకు తెలుసా?
తెలుసు.
తెలుసు, నీ పుట్టినరోజని తెలుసు. కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలీదు, నీకు గిఫ్ట్గా కిలో బంగారం పంపించాలని తెలీదు, నాకు సంచి నిండా డబ్బులు పంపించాలని తెలీదు. వాడికి డబ్బు మాత్రం పెరిగింది, బుద్ధి మాత్రం పెరగలేదు. లేదు. ఆహా, కారుహారను, మహారాజశ్రీ మా మామగారి కారుహారను. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది. లల్లు లల్లు త్వరగా పదవే, మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్టున్నాడు. పద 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 పద.
అమ్మాయి గారు,
నాన్నగారు మీ బర్త్డేకి బహుమానం ఇచ్చిరామన్నారమ్మా.
ఈ గోల్డ్ కారులో పంపించి మిగతా ఎన్ని లారీల్లో పంపిస్తున్నాడా?
లేదండి, ఇది ఒక్కటే.
ఒక్కటే పంపించాడు. పోరా పోరా. ఛీ! ఇదేంటి కదులుతోంది? కారు బాంబు టైపులో మీ బాబు ఏమన్నా పార్సిల్ బాంబు పంపాడా? విప్పు విప్పు. ఆ ఆ కుక్క పిల్ల. ఓ వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం పంపించుంటాడే. కసక్ బంగారం బయట తీరా.
ఏంటి భార్యమణి మూడిగా కూర్చున్నావు? మీ అమ్మ నాన్నలు గుర్తొస్తున్నారా?
మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్లాలని ఉండదట్రా? అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాశాం. వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు, కాకరకాయ లేదు.
షటప్ షటప్ అయిపో. రోడ్డు రోలర్ అంత మర్యాద ఉన్న రఘురామయ్య బాబు గారు ఉత్తరం రాయకుండా ఉంటారా? రాశారు, ఇదిగో ఉత్తరం. మంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్దాం.
ఏంటి రోలర్ మీద?
షటప్. నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మన రోడ్డు రోడ్ల మీదే తీసుకెళ్ళాను. ఇది మన వంశాచారం.
అరే చప్.
హలో. ఆహా, దిష్టి బొమ్మలా చీర కట్టినా ముష్టి దానిలా ఎంత బాగున్నావే.